రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way two News app.
Kumbha Rasi వారికి ఈ వారం మిశ్రమంగా ఉంది. ఎంతో కాలంగా మీరు కలలు కన్న విషయాలు ఏవైతే ఉన్నాయో అవి మీ చేతికి అంది వస్తాయి. వచ్చినటువంటి మంచి అవకాశాలు చక్కగా వినియోగించుకోగలుగుతారు. గడియారంలో ముళ్ళులాగా పరిగెత్తాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ప్రత్యర్థులు పోటీదారుల నుండి ఊహించలేని విధంగా పోటీలు ఎదురవుతాయి. ఉద్యోగంలో మీ విలువ పెరుగుతుంది. ఇంక్రిమెంట్ పెరిగే అవకాశం ఉంది. అయితే కొంతమంది అసూయపరులు ఉన్నారు. వారి నుండి దూరంగా ఉండడం మంచిది. స్థిరాస్తుల కొనుగోలు విషయంలో కొంత జాప్యం జరుగుతుంది. అయినా ఇది మీకు లాభించే అంశమే. సంస్థ పరంగా అందరూ కలిసి తీసుకున్న నిర్ణయాలు వివాదాస్పదం అవుతాయి. ఆకస్మిక ధనం చేతికి అందడం వలన మొండి బకాయిలు తీర్చివేస్తారు. పొదుపు పథకాల్లో ధనాన్ని పెట్టుబడిగా పెట్టి కొంతమేరకు లాభపడతారు. కాస్త ఆలస్యంగా అయినా సరే మరింత మేలు జరుగుతుంది. భాగస్వాములతో కలిసి ఒక కార్యక్రమాన్ని ప్రారంభించి ముందుకు సాగుతారు. అందులో విమర్శలు వస్తే మాత్రం ఎదుర్కోవాల్సిన బాధ్యత మాత్రం మీ ఒక్కరిపైనే పడుతుంది. అధికారులతో, పెద్దలతో, ముఖ్యమైన వాళ్ళతో మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడండి. సినీ, టీవీ పరిశ్రమకు చెందిన వ్యక్తులకు కాలం అనుకూలంగా ఉంది. నూతన అవకాశాలు వస్తాయి. పెళ్లి విషయంలో మీ అభిప్రాయాలను వాయిదా వేయడానికి వీలు లేని పరిస్థితి నిర్మోహమాటంగా అభిప్రాయాలు తెలియజేయవలసి వస్తుంది. శుభకార్యాలు ఘనంగా చేస్తారు. మీ ముందు పొగడ్డం, మీ చాటును తిట్టడం కొంతమందికి ఇదే పని అవుతుంది. విందు వినోదాల్లో కొంత అపశృతులు ఏర్పడే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. క్రమశిక్షణతో కాలం గడుపుతున్నప్పటికీ వేరే రకమైన ఇబ్బందులు వస్తాయి. తాత్కాలిక వేతనాల మీద ఉద్యోగాలు చేస్తున్న వారికి ఈ వారం ఉద్యోగం పర్మనెంట్ అవుతుంది. క్రీడారంగంలో వారికి ప్రోత్సాహకాలం, అవార్డులు లభిస్తాయి. విదేశీ ప్రయత్నాలు కలిసి వస్తాయి. విద్యార్థి విద్యార్థులకు ఈ వారం బాగుందని చెప్పవచ్చు. ప్రతినిత్యం మేధా దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం, అలాగే మేధా దక్షిణామూర్తి రూపు ధరించడం చెప్పదగిన సూచన. ఈ రాశి వారికి ఏడునాడు శని నడుస్తున్న వలన ఎనిమిది శనివారాలు శనికి తైలాభిషేకం చేయడం, అలాగే అఘోర పాశుపత హోమం చేయడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య నంబర్ సెవెన్, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే రంగు తెలుపు.
epoojastore dot in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.